తూర్పుగోదావరి జిల్లా గోకవరం గ్రామంలోని అచ్చయ్యపేట వినాయక చవితి వేడుకలకు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు గారు పదివేల రూపాయల విరాళం అందజేశారు. అచ్చయ్యపేట గ్రామ పెద్దలు, యువత తంటికొండ రోడ్డులోని సీఎండి కార్యాలయానికి వచ్చి కంబాల శ్రీనివాసరావు గారు, మంగారావు, పద్దరాజు, దోసటిపాటి సుబ్బారావు, మండే గౌతమ్, నండూరి దుర్గారావు, మందపాటి సతీష్, బాత్ ఆనంద్, అచ్చయ్యపేట వినాయక కమిటీ సభ్యులు, యువత, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.